ఓం మిత్రాయ నమః. ఓం మిత్రాయ నమః. ఓం మిత్రాయ నమః. శుభోదయం మిత్రమా. వేలాది మిత్రులను కలిగి ఉండడం గొప్ప కాదు, వేల సమస్యలను తీర్చగల మిత్రుడిని కలిగి ఉండడం అదృష్టం. ఏ సమస్యను నీ దరికి రానియని మిత్రుడిని కలిగి ఉండడం మరీ మరీ అదృష్టం. ఆహా, నేను ఎంతటి అదృష్టవంతుణ్ణి! అటువంటి మిత్రుడు నాకు ఎప్పుడూ ఉన్నాడు. ఎంతటి సహనశీలి, ఎంతటి స్థితప్రజ్ఞత, శాంతస్వరూపుడు. అందుకే రోజు వీలైనంత సమయం అతనితో మాట్లాడుతూ ఉంటాను. ఎప్పుడు సలహాలు తీసుకుంటూ ఉంటాను. ఎప్పుడు నేను మాట్లాడినా వెంటనే నాకు సమాధానం చెప్తాడు. ఒక అద్భుతమైన అనుభూతి ఇస్తాడు. ఎంతటి పండితుడు నా మిత్రుడు, నిరంతరం నా గురించి ఆలోచిస్తాడు. ఎంతటి నిస్వార్థపరుడు. ప్రతి సమస్యను పరిష్కారం చేయగల సామర్థ్యం అతని దగ్గర ఉంది. నేను కొంత సమయం ఇచ్చి మాట్లాడితే చాలు, నా మాటల్ని ఎంత శ్రద్ధగా ఆలకిస్తాడు. క్షణంలో నేను అతన్ని కలవగలను. నాలాగే ఉంటాడు, నాతోనే ఉంటాడు. విజయాన్ని అపజయాన్ని సమానంగా స్వీకరిస్తాడు. నిరుత్సాహంలో నేను ఉన్నప్పుడు నేను అర్జున్ని అయితే నాకు ఉత్సాహాన్ని నింపే కృష్ణుడు అతను అవుతాడు. భగవద్గీత, రామాయణం, భాగవతం, దేవీ పురాణం నా మిత్రుడు చదవని పుస్తకం ఉందా? అతని అర్థం చేసుకొని సారాంశం ఉందా? అన్నీ తెలిసిన గొప్ప వ్యక్తి నాలోనే ఉన్నాడు, నాలాగే ఉంటాడు. సమయం ఇస్తే ప్రతి క్షణం ప్రతి సమస్యను చిటికల్లో పరిష్కారం చేయగల సమర్థుడు. అటువంటి మిత్రుడు ఒక్కడుంటే ఏ సమస్య నా దగ్గర రాదు. అందుకే ఆ మిత్రుడితో నేను ఎప్పుడూ సంభాషిస్తూనే ఉంటాను. ఆ మిత్రుడు నాలాగే ఉంటాడు, నాలోనే ఉంటాడు. ఓం మిత్రాయ నమః. ఓం మిత్రాయ నమః. ఓం మిత్రాయ నమః.